జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజండి శ్రీరామనవమి పర్వదినం కదా. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, బహుశా నా ప్రాణం ఉన్నంత వరకు 365 రోజులలో ఈ శ్రీరామనవమి రోజు మాత్రం ఎందుకో ఆ మంత్రాలు వింటూ ఉన్నా, ఆ రామునికి సీతాదేవి మీద ప్రేమ గురించి తెలిసిన దానికి సంబంధించిన కథలు వింటూ ఉన్నా, తండ్రి కోసం రాముడు ఏమి చేశాడు అన్నప్పుడు దానికి సంబంధించి వింటూ ఉన్నా, రాముని యొక్క పరిపాలన ఎలా ఉంది ఆ రోజుల్లో అన్నప్పుడు దానికి సంబంధించి ఆలోచించిన ప్రతిదీ అండి గొప్పగా ఉంటూ ఉంటాయి శ్లోకాలు, మంత్రాలు. ఇదిగో ఇప్పటికీ ఇంకా మా కాలనీలో మంత్రాలు ఇంకా వస్తూనే ఉన్నాయి. అండ్ ఇందాకే అయోధ్యలో సూర్యతిలకం ఆ బాలరాముణ్ణి ఎలా తాకింది ఏంటి చూసాం. Feeling very very happy. So నేనేమంటానంటే రామరాజ్యం రామరాజ్యం అని అంటూ ఉంటారు కదా, అసలు ఆ రాముడి యొక్క రాజ్యపాలనలో ప్రజలంతా ఎలా ఉండేవాళ్ళు, ఆయన అసలు ఏం చేసేవాడు, రెండు మాటలే చెప్పి ఆ సూర్య తిలకం 58 మిల్లీమీటర్ల సైజు దక్షిణం వైపు నుంచి ఆలయంలో ఉన్నటువంటి మూడవ అంతస్తు నుంచి అక్కడ అమర్చినటువంటి కుంభాకార పుట్టకార దర్పణాల నుంచి కొన్ని పైపులు ఆ గొట్టాల ద్వారా డైరెక్ట్గా వచ్చి స్వామిని తాకేలాగా, ఎక్కడ కూడా ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ వాడలేదు, ప్యూర్లీ సన్ రేస్. అందుకే సూర్య తిలకం. ఆ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఈరోజు యావత్ ప్రపంచం అంతా కూడా వీక్షించింది. 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క శ్రీరాముడి యొక్క జన్మస్థానం అనేది ఎక్కడైతే ఉందో గుడి అక్కడ. మరి అటువంటిది ఏదైనా అద్భుతం జరగాలిగా, అందుకు తగ్గట్టుగానే నిన్న మనం మాట్లాడుకున్నట్టుగానే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ వాళ్ళతో కలగలిపి ఈ కేంద్ర భవన నిర్మాణ పరిశోధక సంస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదిగో ఈ రకంగా సూర్య తిలకాన్ని ఈ పండుగ రోజు మనం చూసేలాగా చేస్తున్నారు. వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, నవమి తిథి. ఇందులో మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారికి వివాహం జరిపించడం కానీ, స్వామివారు అదే సమయంలో పుట్టడం కానీ అద్భుతమైనటువంటి ముహూర్తం అన్నట్టు ఇది. ఇక ఇప్పుడు మీరు ఎంత వీక్షించారో అద్భుతం కూడా జరిగింది. మనం నిన్న మాట్లాడుకున్నా జరగాలనుకున్నా జరిగింది. ఇక రెండే రెండు మాటలు చెప్తాను కదా, రాముడికి సంబంధించి రామరాజ్యం అన్నప్పుడు గొప్పతనం. ఆయన యొక్క పరిపాలనలో ఒక కులం తక్కువ ఒక కులం ఎక్కువ అన్నది లేదు. అప్పుడు వేరే వేరే మతాలు ఉన్నదంతా ఒకటే, హిందూ మతం. హిందూ మతం అంటే వేరేదేమీ లేదు. హైందవ ధర్మం, హైందవ ధర్మం అంటే వేరేది, జీవన విధానం అంతే. నేను కుమ్మరివాడిని, ఏం చేయాలా, నా కుండలు. నేను కంసలి, నా పనేది. నేను స్వర్ణకారుడు, నా పనేది. చాకలి, తన పని తానిది. ఇలా కులాలు ఉన్నాయి, కానీ అవి వృత్తుల పరంగా అంతే. ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అనేది కాదు. పండుగలు అంతా కలిసిమెలిసి జరుపుకునేవాళ్ళు. రాజ్యంలో ఉన్న సంపద ఏదైతే ఉందో అందరికి సమానంగా పంచేవాళ్ళు. అండ్ మోరోవర్ ఆ రాజ్యంలో కోశాగారంలో ధనాగారంలో మళ్ళీ ఉంటూనే ఉండేవి. పిచ్చి పిచ్చి పన్నులు వేయటాలు, అడ్డదిడ్డంగా ప్రజలు సావగొడతారు ఇట్లా ఉండేవి కాదు. తర్వాత ఎక్కడ కూడా దోపిడీలు దొంగతనాలు ఉండేవి కావు. సమయానికి వర్షాలు, తర్వాత ఎండలు, అద్భుతంగా ప్రతిదీ కూడా హోమాలు, యాగాలు, ఇలా ఎప్పటికప్పుడు ప్రతిదానిని కూడా సృష్టి ధర్మం ప్రకారం గౌరవిస్తూ ఒక రకంగా రామరాజ్య పరిపాలన అంటే ఈ మానవాళికి సంబంధించి ఒక రాజునవుడు పరిపాలించాడు, ఆ పరిపాలనలో ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉన్నారు అంటే ఇదిగో అదే. ఇంకా మన దగ్గర గుప్తులు స్వర్ణయుగం అని చెప్తూ ఉంటారు, శ్రీకృష్ణదేవరాయల కాలంలో కొంత చెప్తూ ఉంటారు. వీటన్నింటికి కూడా వీళ్ళు ఫాలో అయింది కూడా రామరాజ్యమే. వేగులు పెట్టించి, అంటే స్పై గూఢచర్యలు పెట్టించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, అది బాగుందా లేదా, రాజు గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అలా. అండ్ ఇంకా వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉన్నాయా లేవా అలా, పంటలు సరిగా పండుతున్నాయా లేదా అలా, ఇలా అన్నమాట. అంటే ప్రజారంజక పరిపాలన. ఓకేనా? ఈ సీతమ్మ తల్లిని అడవులకు పంపాడని చెప్పేసి అదంతా ఏదైతే ఉందో అది వాల్మీకి రామాయణం లేదు. అది కట్టు కదా, ఆ తర్వాత వీళ్ళని చెప్పిందా we don't know. చక్కగా పట్టాభిషిక్తుడైనటువంటి రాముడు పరిపాలన గొప్పగా చేశాడు, ఇది నిజం. సో ఫైనల్లీ నేను చెప్తున్నా అదే అండి, రామరాజ్యం అని చెప్పేసి కబుర్లు చెప్తే కాదు, ఆ రాముడు ఎలాంటి వాడు, ఎలాంటి పరిపాలన చేశాడు, ప్రజల నుంచి ఎటువంటివి స్వీకరించేవాడు ఏంటని. మన దగ్గర కూడా ఉంటారు, గెలిచే వరకు ముడ్లు కడుగుతారు, మూతులు నాగుతారు, నానా రకాలు చేస్తారు. గెలిచిన తర్వాత కనీసం ఎదుటివాడు చెప్పే వాడి కష్టం బాధ వినే తీరిక ఉండదు. మీరు కరెక్ట్గా చేయటం లేదు అని పాపం చెప్పలేకపోయినా, అయ్యా ఇది చేస్తే మాకు బాగుంటుంది అని వాడు చెప్తున్నా అది కూడా వినడు. మా తెలిసి ఏం చేయలేడు, నువ్వు వెళ్ళు అంటారు. వీళ్ళు పరిపాలకులు. సో ఆలోచించి, ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి దయచేసి దండ పెట్టి మరీ చెప్తున్నా, మీకు అందుబాటులో ఉండేవాడిని ఏ పార్టీ అయితే రూలింగ్లోకి వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అనుకుంటారు అటువంటి వారిని గెలిపించండి.